బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు.
నేను బ్రతుకు దినములన్నియు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఆరో వచనం. ఈ దిన లేఖనాలలో దావీదు మంచి విషయాలు రాబోతున్నాయని నాకు నమ్మకం ఉంది, ఈ పరిస్థితి మలుపు తిరుగుతుందని నేను విశ్వసిస్తున్నాను అని చెప్తున్నాడు. నీవు దేనికోసం విశ్వసిస్తున్నావో దానికి ఖచ్చితంను జోడించినప్పుడు అది చాలా శక్తివంతమైనదిగా ఉంటుంది. నీ ఆలోచనలు నీవు ఎప్పటికీ బాగుపడవని నీకు చెప్తున్నప్పుడు, ప్రభువా మంచి ఆరోగ్యం ఖచ్చితంగా నా మార్గంలో ఉంది అని నీవు రుణభారము నుండి ఎప్పటికీ బయటపడలేవు అన్నప్పుడు, నీవు ఖచ్చితంగా నేను అప్పు ఇచ్చేవానిగా ఉంటాను కానీ తీసుకునేవానిగా కాదని నీవు ఎప్పుడూ ఆ చెడు అలవాటుతో పోరాడుతూనే ఉంటావు అని ఆలోచనలు అన్నప్పుడు, లేదు, తప్పకుండా నేను ఈ వ్యసనాన్ని విడిచిపెడతాను, తప్పకుండా స్వాతంత్ర్యం వస్తుంది అని నీవు ప్రకటించాలి. నీవు వ్యతిరేకించేది చాలా పెద్దదిగా కనిపించవచ్చు. అవి తప్పుకునే పరిస్థితులు ఏవి దరిదాపులలో కనిపించకపోవచ్చు. దానికి నీవు ఆందోళన మరియు సందేహాలతో నిండి ఉండవచ్చు. దానికి నీవు కొత్త విధానాన్ని ప్రయత్నించు. నీవు విశ్వసిస్తున్న వాటికి ఖచ్చితంగా అనే మాటను జోడించడం ప్రారంభించు. నీవు ఈ మనస్తత్వాన్ని కలిగి ఉన్నప్పుడు నీవు కొన్ని ఖచ్చితంగా జరగడానికి చూడబోతున్నావు. పరిస్థితులు నిన్ను మోసం చేయనివ్వవద్దు. నిశ్చయంగా మంచితనం మరియు దయ నిన్ను అనుసరిస్తున్నాయని ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు మరియు నీవు మరి ఎన్నడూనూ చూడని దయ ఆయన నీకు చూపబోతున్నారు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరు సింహాసనంపై ఉన్నందున మంచి విషయాలు నా ప్రక్కగా వస్తున్నాయని నేను నమ్మి మీకు వందనములు చెల్లించుచున్నాను. విజయానికి దారితీసే ఈ ఖచ్చితమైన మనస్తత్వాన్ని ఎల్లప్పుడూ కలిగి ఉండటానికి నాకు సహాయము చేయమని కోరుకొంచున్నాను. నేను ఈరోజు మీ మంచితనం కోసం మరియు మీ అనుగ్రహం కోసం ఎదురుచూపుతో విశ్వసించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.